రేపే ఆషాడ సోమవారం. ఉప్పుతో ఇలా చేస్తే చాలు, రాత్రికి రాత్రి ధనవంతులు అవుతారు. ఉప్పు చాలా శక్తివంతమైనది. ఉప్పుతో ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటికి వెళ్ళిపోయి పాజిటివిటీ అనేది వస్తుంది. సోమవారం అంటే ఆ పరమశివునికి ఎంతో ఇష్టమైన రోజు కాబట్టి ఈరోజు శివునికి అభిషేకం పంచామృతాలతో అభిషేకం చేయడం వల్ల మీ మనసున ఉన్న కోరిక కంపల్సరీ నెరవేరుతుంది. మీకున్న రుణబాధలు తొందరలోనే తీరిపోతాయి. సోమవారం పరమేశ్వరునికి ఒక్క బిల్వపత్రాన్ని సమర్పించి మీ మనస్సులోని కోరికను చెప్పుకోండి. స్వామివారి అనుగ్రహంతో మీ కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి. అయితే ఈ ఆషాఢ మాసంలో వచ్చే మొట్టమొదటి సోమవారం రోజు ఉప్పుతో ఇలా చేయండి. ఇలా చేయడం వల్ల మీ సమస్యలు రుణబాధలు అన్నీ తీరిపోతాయి. ప్రతి ఒక్కరూ డబ్బు సంపాదించాలనే అనేక మార్గాలు వెతుకుతూ ఉంటారు. కొందరు ఎంత కష్టపడినా సరే వారికి తగిన ప్రతిఫలం అనేది ఉండదు. కాబట్టి అలాంటి వారు ఈ ఒక్క పని చేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటికి వెళ్ళిపోయి పాజిటివిటీ అనేది వస్తుంది. అలాగే సోమవారం రోజు ఉప్పుతో ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. అలాగే ఫ్రెండ్స్, వీడియో ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ ఆషాఢ మాసంలో వచ్చే సోమవారం రోజు పరమశివునికి ఎంతో ప్రీతికరమైన బిల్వపత్రాన్ని ఒక్కటైనా సమర్పిస్తే చాలు, మీ కోరిక తొందరగా నెరవేరుతుందని పండితులు చెబుతున్నారు. అలాగే ఈరోజు సోమవారం రోజు ఈ చిన్న పరిహారం చేసి చూడండి. మీకున్న అప్పుల సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య గొడవలు అన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీకు కంపల్సరీ కలుగుతుంది. అలాగే ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలాగే ఉప్పుతో ఎంతటి నరదిష్టినైనా తొలగించవచ్చు. కాబట్టి సోమవారం రోజు సాయంత్రం ఆరు గంటల తర్వాత ఈ ఒక్క పరిహారాన్ని చేసి చూడండి, మీకున్న సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ముందుగా పరిహారం ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక గాజు బౌల్ని తీసుకోండి. అందులో దాని నిండుగా ఉప్పు వేయండి. ఉప్పు వేసి దానిలో కొంచెం కుంకుమ కూడా వేయండి. వేసి మీ గుమ్మం దగ్గర లోపల దానిని ఎవరికి కనబడకుండా ఉంచండి. ఇలా ఉంచడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం ఉప్పు లాగేసుకుంటుంది. ఆ ఉప్పుని మరుసటి రోజు ఏదైనా చెట్టు మొదట్లోనైనా ఎవ్వరు తొక్కని ప్రదేశంలోనైనా వేయండి. ఇలా చేయడం వల్ల మీకున్న ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీకు కంపల్సరీ కలుగుతుంది. అలాగే సాయంత్రం పూట కంపల్సరీ ఈ పరిహారాన్ని చేసి చూడండి. మీకున్న అప్పుల సమస్యలు కూడా తీరిపోయి రాత్రికి రాత్రే మీరు ధనవంతులు అవుతారు. ఈ ఆషాఢ మాసంలో వచ్చే మొదటి సోమవారం కాబట్టి కంపల్సరీ ఈ పరిహారం చేయడం వల్ల పరమేశ్వరుని అనుగ్రహం మీకు కలుగుతుంది.